హలో! హాయ్ అండి. నమస్తే. సరదాగా రొయ్యల పచ్చడి పెడదామని చెప్పేసి కొన్ని రొయ్యలతో అయితే ట్రై చేశానండి. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను కాబట్టి అది కుదరకపోతే వేస్ట్ అయిపోతుందని చెప్పేసి కొన్ని రొయ్యలు చేస్తున్నానండి. ఆ రొయ్యల పచ్చడి అయితే ఎలా పెట్టుకుందామో చూద్దాము. ముందుగా అయితే మనం తెచ్చుకున్న రొయ్యల్ని బాగా శుభ్రం చేసుకుని పసుపు రాసుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో మనం ఎటువంటి ఆయిల్ యాడ్ చేయకుండా ఒక ప్యాన్ పెట్టుకుని రొయ్యల్ని అయితే వేడి చేసుకోవాలండి. దానివల్ల వాటర్ అంతా ఇలా ఎవాపరేట్ అయిపోయి రొయ్యలకి పట్టి మంచి టేస్ట్గా ఉంటాయి. వేరుశనగ నూనె తీసుకుని ప్యాన్లో వేసుకుని ఆ ఆయిల్లో మనం ఈ రొయ్యల్ని వేడి చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువగా కాదు. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేడిగా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా మనం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై కాదండి, నార్మల్ గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా రొయ్యలు, పచ్చిమిరపకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి పచ్చళ్ళలో. ఈ కరివేపాకు ఈ మూడు పక్కన పెట్టుకుని జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ కొన్ని కొన్ని కొంచెమే కదండి అమౌంట్ మన పచ్చడి అయితే. అలా స్టార్ పువ్వు వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పౌడర్ని మనం ఒక స్పూన్ అయితే ఈ ఆయిల్లో వేడి చేద్దామండి. అప్పటికి మనకి ఆయిల్ చల్లారిపోవాలి, వేడిగా ఉండకూడదు. ఆయిల్లో వేడి చేసుకుని ఇదంతా ఆయిల్లో వేసుకుని రుచికి సరిపడినంత కారం, ఉప్పు, కారం అయితే నేను మొన్న పట్టించింది ఉందండి. ఆవకాయకైతే పట్టించిన కారాన్ని 2 స్పూన్స్ అయితే నేను వేసుకుంటున్నాను. ఉప్పు అయితే రుచికి చూసుకుని వేసుకోవాలి. కొంచెం ఇంగువ, జస్ట్ అలా టేస్ట్కి కొంచెం ఇంగువ వేసుకుని ఈ మూడింటిని బాగా కలపాలి. దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా మనం దాంట్లోనే వేసేసుకుని కలుపుకోవాలండి బాగా. ఎందుకంటే మసాలా అంతా రొయ్యలకి పట్టాలి కదా. ఇది ఎలా వేసిన వెంటనే పట్టేదండి. ఒక రోజు నిలవ ఉంటే మాత్రమే మనకు ఆ రొయ్యలకి పడుతుంది బాగాను. 2 నిమ్మకాయలు అయితే తీసుకుని నిమ్మరసం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మనకి ఆ కారం, నూనె, ఆ మసాలాలు తగ్గట్టుగా నిమ్మరసం వేసుకుని కలుపుకొని తీసుకుని పక్కన పెట్టుకొని ఒక 1 day, at least 1 day అయినా నిల్వ తర్వాత తీసుకుని తింటే చాలా బాగుండే ప్రాన్స్ పికిల్ అయితే మనకి రెడీ అయిపోతుందండి.